ఎవరికీ కనిపించదు. లీలగా కదులుతూ ఇరవై లేక ముప్పై నిమిషాల్లో పాగాలంకరణను పూర్తి చేస్తాడు. పిదప విద్యుత్కాంతి వెలుగులో ఈ పాగాలంకరణను భక్తులందరూ దర్శించుకొనవచ్చును. తదుపరి పార్వతీ కళ్యాణం రింగ్ రోడ్లోని చంద్రావతి కళ్యాణ మండపం వద్ద ప్రారంభమవుతుంది. తదుపరి గర్భగుడిలో జ్యోతిర్లింగానికి లింగోద్భవ అభిషేకం ప్రారంభమవుతుంది. తదుపరి వేకువజామున నాలుగు గంటల నుంచి భక్తులకు అభిషేక దర్శనం ఉంటుంది. తదుపరి పంతొమ్మిది రెండు ఇరవై మూడు నాడు రథోత్సవం అత్యంత వైభవంగా ఆనంద ఉత్సాహాల మధ్య హరహర మహాదేవ అనే శివనామ స్మరణతో భక్తులు అతి పారవశ్యంతో జరుపుకునేటువంటి మహాసేవ మల్లికార్జున మహాస్వామి వారికి అత్యంత వైభవంగా జరిగేటువంటి రథోత్సవము చాలా విశేషమైనటువంటిది. వీరశైవుల సాహస విన్యాసాలు, బుట్టబొమ్మలు, గుర్రాలు, కోలాటాలు, వీర నృత్యాలు, ఢమరక నాదాలు, కాళ పటాహవాళి, తాళ శంఖ మంగళ వాయిద్యాలు నడుమ పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా నందివాహనారూఢుడై ముందు ఆలయంలోని వృషభరాజు నడుస్తుండగా కదలి ప్రాకార ఉత్సవంగా పరమేశ్వరుడు సాక్షాత్ కైలాసవాసుడు కనుల ముందు ప్రత్యక్షమైనట్లుగా భక్తులు పులకించిపోతారు. శివనామస్మరణతో శ్రీశైలం మారుమోగిపోతుంది. ఈ నంది సేవను తిలకించుటకు లక్షల సంఖ్యలో మానవ భక్తులు మరియు సూక్ష్మ శరీరాల్లో ఆకాశంలో చంద్రునితో మొదలు యక్ష, కిన్నర, గంధర్వ, బ్రహ్మ, విష్ణు, సప్తఋషి మండలము మరియు సమస్త దేవతాగణము, సమస్త రాక్షస గణము వీక్షించి పరవశిస్తారని శ్రీశైల మహత్యము వర్ణిస్తున్నది. దేవతలు రాక్షసులు సమానంగా అర్చించి పూజించి ఆరాధించేటువంటి ఏకైక దైవము పరమేశ్వరుడు, భోళాశంకరుడు, ఐశ్వర్య ప్రదాత, ముక్తి మోక్ష ప్రదాత. హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం మనసా స్మరామి.